ఎవరు మీ ఎమ్మెల్యే?
ananthavenkataramireddy.
MLA గారి పనితీరు ఎలా ఉందంటే?
బాగానే.
అంటే ఏమైనా పనులు చేశారా ఎమ్మెల్యే 5 ఏళ్లలో?
చేశారు, బ్రిడ్జి వేసినారు.
సరే, మరి సార్ ఆయన పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలీదు.
ఆయన పేరైతే ఏం తెలియదమ్మా?
ఏదో పేరు తెలియదు నాకు.
రాజీవ్ కాలనీ.
ఓకే, ఐదులే.
ఎవరు?
మీ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే ఇంకా అయిపోయి కదా, వెంకట్రామరెడ్డి.
వస్తూ ఉంటారా? ఆయన పోటీ చేస్తున్నారు రామరెడ్డి గారే వైసీపీ నుంచి.
చేస్తాడు సార్.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తారో తెలుసా?
ఏమో తెలియదు.
రామరెడ్డి.
రాజీవ్ కాలనీ.
వైసీపీ నుంచి ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారే వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
వెంకటరామరెడ్డి అనుకుంటున్నా.
ఎందుకు అనుకుంటున్నావు?
ఆయన మంచి బాగా చేస్తున్నాడు, గెలుస్తాడు.
అసలు ఏం చేస్తుంటారు 5 ఏళ్లలో మీ ఎమ్మెల్యే గెలిచాకంటే?
ఇవన్నీ రోడ్లన్నీ చేసినాడు.
అవునా?
మొత్తం కాలనీ అంతా రోడ్లు చేసినాడు.
ఈ కాలనీ మొత్తం. ఓకే,
ఇంకా ఇప్పుడు చేస్తూనే ఉన్నారు.
సో ఆ కారణం చేత ఆయన గెలుస్తాడు అనుకుంటున్నావు. అసలు వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే మీ ఫ్యాక్షన్ మీరు చెప్పాలి, నాకు తెలియదు మీ ఎమ్మెల్యే.
మంచోడే కదా, మంచోడు గెలుస్తాడు.
ఫ్యాక్షన్లు, గొడవలు.
అట్లాంటివి ఏం లేవు, ఫ్యాక్షన్ గొడవలు అట్లావేం లేవు.
ఓకే, సో ఆయన అయితే గెలుస్తాడు. అసలు తెలుగుదేశం పోటీ చేసే అభ్యర్థి పేరు తెలుసా?
తెలీదు.
ఆయన ప్రకటించారుగా వాళ్ళు కూడా
ప్రకటించారు. ఆయన ఇంక ఇప్పటికి ఇక్కడ వచ్చిందే లేదు. వెంకటరామరెడ్డి అయితే అందరికీ తెలుసు కాబట్టి గెలుస్తాడు.
ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడ వెంకటరామరెడ్డి.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగుంది.
అసలు వస్తూ ఉంటారు ఎమ్మెల్యే అంటే?
వస్తున్నాడు.
ఎన్నికలప్పుడు కాదు బాబాయ్, ఈ 5 ఏళ్లలో అసలు ఏమైనా పనులు చేశారంటే ఈ ఏరియాలో?
లేదు, మామూలుగా వస్తున్నాడు, వచ్చిపోతున్నాడు. పనులు భయాలుగా రోడ్లంతా ఆయనే చేసిండేది.
ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారే. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
ఎవరు ఆ పేరు మనకు తెలియదు.
ఆయన ప్రకటించారు కొత్త ఆయన్ని.
కొత్త ఆయన ప్రవేశించడం మనకు తెలియదు.
సరే, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు గెలుస్తారనుకుంటున్నావు ఎమ్మెల్యేకి ఈసారి వీళ్ళిద్దరిలో?
అవును. ఎవరు? వెంకటరామరెడ్డి వెళ్తాడు.
ఎందుకు అనుకుంటున్నావు బాబు? వెంటనే ఆన్సర్ చెప్పు, ఎందుకు అనుకుంటున్నావు?
ఎందుకు అనుకున్నాడంటే మాకు సాయం చేసినాడు కాబట్టి అనుకుంటాం.
రాజీవ్ కాలనీ.
5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
జగన్ పాలన బాగానే ఉంది.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
ananthavenkataramireddy.
MLA పనితీరు ఎలా ఉందంటే?
పందిరే బాగానే ఉంది.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఎమ్మెల్యేగా?
అనుకుంటే గెలిచే అవకాశమే ఉంది అనుకుంటా.
నా వైపు చూడా, ఎవరు గెలిచే అవకాశం?
గెలిచే అవకాశమే ఉంది. అనంత వెంకటరామిరెడ్డి గెలిచే అవకాశం ఉంది.
ఎందుకంటే అనంతపురంలో గెలుస్తారండి ఈసారి ఎమ్మెల్యేగా.
పనులేం బాగా చేసినాడు.
ఈయనే అనంతనే.
ఎందుకు అంటే కారణం?
కారణం అంటే ఇప్పుడు బాగా డెవలప్ చేసినాడు కదా మొత్తం.
ఓకే
మనకి బ్రిడ్జి పూర్వంలో అయితే లాగా ఉండే, దానికి బాగా చాలా అవసరాలు ఉండే.
ఓకే,
మొత్తం అంతా బాగా అనుకూలం డెవలప్ బాగా చేసిన, బ్రిడ్జి చేసినాడు, రోడ్లు అన్నీ బాగుంది.
ఈ కాలనీ పేరేంటి?
రాజీవ్ కాలనీ పంచాయతీ.
ఎవరు ఎమ్మెల్యే?
ఇప్పుడు
ప్రస్తుత ఎమ్మెల్యే మీకు ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే?
అనంత వెంకటరామిరెడ్డి. బాగానే ఉంది, పర్వాలే. రోడ్లు వేసినాడు, కాలువలు వేసినాడు, మంచిగానే ఉంది.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు.
అదేం తెలియదు
ప్రస్తుతం కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు,
ఇప్పుడైతే తెలియదు.
ఆయన పేరు కూడా చేస్తున్నారా నా కొత్త అభ్యర్థి?
తెలియదు.
ఆయన పేరు కూడా తెలీదా?
తెలు.
ఐదు కళ్ళ సదాశివన్ కాలనీ.
ఓకే, మరి ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం అనంతపూర్లో ఎమ్మెల్యేగా?
కొత్త పార్టీకి tdp కి క్యాండిడేట్కి ఇచ్చినారు. పాత క్యాండిడేట్ సెకండ్ ట్రిప్ వెంకటరామరెడ్డికి ఇచ్చినారు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు గెలుస్తారనుకుంటున్నాం అనంతపూర్లో?
ఇప్పుడు అక్కడ కొత్త అభ్యర్థిని ఇచ్చినారు కాబట్టి వెంకటరామరెడ్డి గెలుస్తారు.
ఎందుకు కారణం అంటే
సెకండ్ ఫస్ట్ తూరి గెలిచినాడు,
కొత్తవాడు కాబట్టి ఈయన గెలుస్తాడా? ఏమన్నా పనులు చేశారంటే గెలుస్తారంటే?
పాత అయిపోయి గెలుస్తాడు. కొత్త అయిపోయి ఇస్తే యా ఊరికి వేద్దామని ఇస్తారు ఓట్లు.
ఓకే, సో వెంకటరామరెడ్డి గారు గెలుస్తారంటావు.
కొత్త అయిపోయి వెంకట గెలుస్తారు. చేసినాడు ఆయన కొత్త, ఈయన మంచి చేసినాడు, సెకండ్ తూరు కూడా గెలుస్తాడని ఓపు.
ఓకే, మరి ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నా బాబాయ్?
జగన్ అవుతాడు.
ప్రతిపక్షాలని కూటమిగా వస్తున్నాయి జగన్ మీద,
ఎన్ని వచ్చినా కూడా అడదుడుకులన్నీ దాటుకొని వెళ్ళిపోతాడు.
షర్మిలమ్మ కూడా వస్తుంది కాంగ్రెస్, కడప ఎంపీగా పోటీ చేస్తుంది ఈసారి.
ఏడికొస్తుంది షర్మిలమ్మ? పులింద కడప ఎంపీగా ఆడే ఉంటుంది, కడపలోనే ఉంటుంది, లేదంటే పులివెందులలో ఉంటుంది అంతే.
అదే ఆమె కూడా జగన్ ఓటేద్దనే చెప్తున్నారు మరి వాళ్ళు కూడా.
వాళ్ళు చెప్తారు, చెప్పినంత మాత్రాన ఏకన్నా ఉంటారు.
మరి ఇంతమందిని ఎదుర్కొని జగన్ గెలుస్తాడా అంటే ఓకే, ఏ నమ్మకంతో చెప్తున్నావు బాబాయ్?
ఖచ్చితంగా గెలుస్తాడు. చేసినాడు పనులన్నీ, అభివృద్ధి పనులన్నీ సహకారంగా బాగా చేసినాడు అందరికీ.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి వస్తూ
వస్తూ ఉంటారా? అసలు ఏమైనా పనులు చేశారా 5 ఏళ్లలో మీ ఎమ్మెల్యే అంటే?
వాళ్ళు వేస్తున్నారు, అంతా చేస్తున్నారు.
అవునా?
బియ్యం బండ్లు వస్తుండాయి, పింఛను ఇంటికి తెచ్చిస్తున్నారు, అంతా బాగుండాయి.
మరి ఈసారి వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలీదు, లేదు, ఏం తెలియదు మాకు.
అభ్యర్థి పేరైనా? ఓకే, మీకు తెలియదమ్మా? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు అనంతపూర్లో గెలుస్తారు అనుకుంటున్నా ఎమ్మెల్యేగా?
వెంకట్రామరెడ్డి వస్తాడు అంటే బాగా చేస్తున్నారు, అంతా బాగుంది, జరుగుతుంది.
ఎందుకు అనుకుంటున్నా పెద్దమ్మ? ఓకే, మరి ఓకే, ఎమ్మెల్యే సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
రాజు కాలనీ. వెంకటరామరెడ్డి. ఏమో అవన్నీ నాకు తెలియదు నాన్న.
ఆయన పేరైనా, ఆయన పేరేమైనా?
ఏమబ్బా.
Colony rickshaw colony.
Okay, మరి సార్ ఎవరు గెలుస్తారనుకుంటున్నాం అనంతపూర్లో ఎమ్మెల్యేగా?
MLA Anantha Venkatarami Reddy.
ఎందుకు అనుకుంటున్నారు ఆయన గెలుస్తారని?
బ్రిడ్జీలు అవన్నీ వేసినాడు కాబట్టి, మంచి వ్యక్తి కాబట్టి ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం.
అవునా? మరి ముఖ్యమంత్రిగా ప్రతిపక్షాలన్నీ కలిసి వస్తున్నాయి, tdp, జనసేన, బీజేపీ,
జగన్. అవి ఏంటి కలిసి వచ్చినా వచ్చేది మా జగనే.
షర్మిలమ్మ కూడా వస్తుంది, జగన్ ఓడిస్తారంటున్నారు.
శరంలం రాపిన ఆమె కానీ ఉత్తదే, మా ఆయన్నే వచ్చేది జగన్.
ఎందుకు అంత నమ్మకం జగన్ మీద అంటే?
మరి అన్ని ఆరోగ్యశ్రీ అవన్నీ మాకు పొదుపుల్లోన సంఘాలు అన్నీ ఇచ్చినాడు కాబట్టి.
బాగా
ఈసారి ఎవరు గెలుస్తారనుకుంటున్నాం అనంతపూర్లో ఎమ్మెల్యేగా?
మేము జగనే.
ఎందుకు అనుకుంటున్నారు?
జగన్ అన్నీ మంచి పనులు చేసినారు కాబట్టి.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యే, తెలుగుదేశం నుంచి ఒక కొత్త అభ్యర్థి, ఎవరిది గెలుపంటే వైసీపీ టీడీపీయా?
కొత్త వైఎస్ఆరే, వైఎస్ఆర్ అండి.
అదే ఎందుకంటే అనంతపురంలో ఎందుకు గెలుస్తారంటే
అన్నీ మంచి పనులు చేసినారు కాబట్టి.
ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు ఎన్నికలు అనంతపురంలో?
ఎలా?
మీకేమనిపిస్తే అది మీ అభిప్రాయం ఏదైనా అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కాదు కదా, ఇక్కడ వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం, tdp, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఒక ఆయన కొత్త ఆయన పోటీ చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్.
ఎవరు కలవచ్చు అంటే?
వెంకట్రామరెడ్డి. వెంకట్రామరెడ్డి.
ఎలా ఉంది జగన్ పాలన?
సూపర్గా ఉన్నది.
అంత సూపర్గా ఏం చేశాడు అన్న జగన్?
అమ్మఒడి, మా ఆటో మిత్ర చాలా చేశాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి.
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే?
బాగున్నది.
ఏమైనా పనులు చేశారు 5 ఏళ్లలో?
బాగా చేసినాడు.
మంచికి ఒక పని ఫలానా చేశారని ఏం చేసి ఉంటారు?
రోడ్లు వేసినాడు.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరికి గెలుపంటే అనంతపురంలో?
వెంకటరామరెడ్డి
ఉండొచ్చు అనుకుంటా ఎన్నికలు ఈసారి అనంతపురంలో.
వైఎస్ఆరే వచ్చేది.
అవునా?
గ్యారెంటీ 100కి 100%.
ఎందుకు అంత గ్యారంటీ అంటే?
అంత పబ్లిక్లో అట్లా అయిపోయింది. అందరూ కూర్చున్నా కానీ బీద బిక్కు రైతు మందు కూలీలు అందరూ ఆయన్నే తలుస్తారు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు ప్రస్తుతం ఎమ్మెల్యే, తెలుగుదేశం నుంచి తెలుసా?
వెంకటరామరెడ్డి ఇచ్చినాడు ఆయనకి. ఆయన వస్తే తెలుగుదేశం వాళ్ళు మేము ఎత్తుకోము, వాళ్ళు మాట్లాడము, వాళ్ళని పిలుచుకు రానియము ఈ దగ్గరికి.
అవునా? ఆయన పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి.
వైఎస్ఆర్ గురించి చెప్పండి చెప్తాం, కానీ వేరే పార్టీ గురించి అడగదే మేము చెప్పను.
అలా కాదు బాబీ, నా ప్రశ్న ఏంటంటే తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు,
అవన్నీ పెట్టుకోండి సంతోషం, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళది ఇష్టం.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, ఎవరిది గెలుపంటే అనంతపురంలో ఈసారి?
వెంకటరామరెడ్డినే.
ఎందుకు అంటే
పబ్లిక్ అంతా వైఎస్ఆర్ మీద పడినారు. ఆటోమేటిక్ జగన్ ఆయన వచ్చారు ముఖ్యమంత్రి.
ఓకే
100కి 100% 100 రూపాయలు 1000 కడతాను, 1000 రూపాయలు ఇస్తాం అనగానే వేరే పార్టీకి పోము మేము, వైఎస్ఆరే.
ఓకే,
సూర్యనగర్
ఎంతకు అభ్యర్థులు తెలుసా?
పాత ఆయప, ఆయప కొత్త ఆయప.
ఓకే, ఎవరిది గెలుపంటే అనంతపురంలో?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎందుకు అనుకుంటున్నారు?
అభివృద్ధి చేసినాడు.
ఏం చేసి ఉంటారు గెలవడానికి?
Flyover bridge, CC road, Ballari bypass bridge అందరూ చేసినాడు.
ఓకే, వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళంటే మీ ఫ్యాక్షన్ కానీ అనంతపురంలో ఉంటూ ఫ్యాక్షన్ లేదంటారా?
మంచి వ్యక్తి, ఏం లే, ఏపా మంచి వ్యక్తి.
ఓకే, ఇక్కడ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం ఎమ్మెల్యేగా?
ఈ అనంతపూర్లో అయితే వెంకటరామరెడ్డి గెలుస్తాడు. అనంతపూర్లో వచ్చి వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు గెలుస్తారు అనుకుంటారు అంటున్నారు?
గెలుస్తాడు, ఇంట్లో పనుకున్నా గెలుస్తాడు.
అదే నా కారణం, ఒక కారణం ఇంట్లో పడుకుని గెలిచేంత కారణం ఏంటంటే నాకు తెలియాలి, ప్రజలకు తెలియాలి.
గెలుస్తారు.
అదే అన్న, ఏ కారణం చేత
అతని అంత మంచి పని చేసినాడు కాబట్టి గెలుస్తాడు. రోడ్లు గీడ్లు అన్నీ బాగా చేశాడు.
అనంతపురంలో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గరగర
ఫ్యాన్ ఎందుకు, ఫ్యాన్ ఎందుకు, ఫ్యాన్ అంటే
ఫ్యాన్ మీద అంత అవమానం ఉంది.
అసలు జగన్ గెలుస్తాడా నా ప్రశ్న.
తక్కువ మెజారిటీ జగనే గెలిచేది.
వీళ్ళంతా కలిసి వస్తున్నారుగా.
ఎంతమంది గెలిచినా అన్నీ వేస్ట్.
మరి మీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు గెలుస్తారా అంటే అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం ఎమ్మెల్యేగా? వెంకటరామరెడ్డి గారు కొత్త అభ్యర్థి.
ఏ కొత్త అభ్యర్థి, అన్నోన్ క్యాండిడేట్ అట్లా.
ఓకే, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం అంటున్నా నేను.
ఆయనకు కొంచెం పరిచయాలు తక్కువ కదా అట్లా. నేను అంటే నోటెడ్ పర్సన్, కొంచెం మంచి వ్యక్తి, వ్యక్తిగతంగా మంచివాడు.
ఓకే,
ఆయన వర్క్ చేశాడు లేదో కానీ వ్యక్తిగతంగా మంచివాడు అంతే.
మరి నేను అడిగేది గెలుపు, గెలుపు ఎందుకు వైసీపీ అనుకుంటున్నావు?
ఆయన చేశాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు చేసినాడు కాబట్టి.
ఓకే,
నేనే ప్రతి ఇంటికి కనీసం అంటే నా ఇంటికి రాలేదనుకోండి, కొంతమంది ఇండ్లకి కనీసం 1,00,000, 1,20,000, 1,50,000 వరకు వచ్చింది.
ఫైనల్ క్వశ్చన్ వచ్చి ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నావు ఈసారి మనకి?
వైఎస్ఏ
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారు.
వచ్చినా రారు.
పోలే అవులేండి.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరి వీళ్ళిద్దరిలో గెలుపంటే?
అంటే నా ఒక్కరి ఓటుని బట్టి ఉండదు కదా.
మీ అభిప్రాయం, ఓటు కాదన్నా, ఓటు ఎవరికైనా వేసుకోండి, అభిప్రాయం ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు మీ వరకే?
ఇప్పుడు వచ్చిండే దాన్ని బట్టి అమ్మబడి అవి ఇవి అన్నీ వచ్చినాయి, పథకాలు వచ్చినాయి కాబట్టి దాంట్లో వాలంటీర్లు ఇంటి దగ్గరకు వచ్చి చేస్తున్నారు కాబట్టి వాలంటీర్ ఇంటికి వచ్చి చేసే విధానం బాగుంది కాబట్టి పింఛన్లు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చేది అదంతా పద్ధతి బాగుంది.
మొత్తం మీద అంటారా?
హ్యాండిక్యాప్డ్కి పొయ్యి ఇవ్వడము అదంతా కాబట్టి అదంతా బ్రెయిన్లో పెట్టుకొని ప్రజలు వేసే దాని విధానాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి అట్లా
ఇక్కడ టౌన్లో ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారంటే వెంకటరామరెడ్డి గారు కొత్త అభ్యర్థి.
ananthavenkataramireddy గెలిచొచ్చు.
ఏ కారణం చేత అంటే?
అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం పెట్టిండే పథకాల వల్ల.
సార్, అనంతపూర్లో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? వైసీపీనా టీడీపీనా అంటే?
అభిప్రాయం అయితే వైసీపీనే.
అని ఎందుకు అనుకుంటున్నాం వైసీపీ అని?
పర్వాలేదు కదా, బాగానే చేస్తున్నాడు వెంకటరామరెడ్డి గారు.
ఇంతకీ వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యే, tdp నుంచి కొత్త అభ్యర్థి, వీళ్ళిద్దరు ఎవరిది గెలుపు అంటే?
మన అంటే వైసీపీ తరఫున అయితే వైసీపీనే గెలుస్తుంది.
సార్, అనంతపురంలో ఎవరిది గెలుపు అనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
ananthavenkataramireddy
ఎందుకు అనుకుంటున్నారు?
ఫస్ట్ పని రోడ్డు అంతా వాళ్ళే కదా వేయించేది.
అవునా? నేను అడగగానే వెంకటరామరెడ్డి గారు అన్నారు. అసలు ఆయన గెలవడానికి ఏం పని చేసి ఉంటారంటే ఏమైనా కారణం అంటే?
ఎందుకు ఇప్పుడు వంక మాకు ఇది కట్టించాడు, ఇది కట్టించాడు,
ఏది కట్టించారు? అవునా? ఓకే
ఇది కట్టించాడు, ఇది కట్టించాడు. ఒక wall, back side wall.
okay Okay. ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
వైఎస్ఆర్ బాగా పనులు చేసినాడు.
ఎందుకు అనుకుంటే? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి ఒక కొత్త అభ్యర్థి, ఎవరిది గెలుపు అంటే అనంతపూర్లో?
వెంకటరామరెడ్డిదే.
ఎందుకు అనుకుంటున్నారు?
బాగా రోడ్లు వేసినాడు, అన్ని రోడ్లు వేసినాడు, అన్నీ బాగా చేసినాడు, అందరూ పలకరిస్తాడు.
ఓకే, వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే?
మంచోడు, మంచోడు, ఏమీ లేవు, ఏమీ లేవు.
గొడవలు కానీ ఫ్యాక్షన్ కానీ? అవునా? ఆయన గెలుస్తారంటావు. మరి ముఖ్యమంత్రి ఎవరు ఈసారి మనకి?
ఖచ్చితంగా లేవు. జగనే.
అవునా? tdp జనసేన బీజేపీ పొత్తు ప్రభావం,
ఏమి రావు అవి,
వాళ్ళు పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదన్నా.
రారనా వాళ్ళు.
అంటే ఏ నమ్మకంతో చెప్తున్నాం? మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
జగన్ మంచి చేసినాడు కాబట్టి వస్తాయి.
అంటే ఈవెన్ షర్మిలమ్మ కూడా కాంగ్రెస్ నుంచి వస్తుంది.
వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనకొద్దు.
ఓకే, వ్యక్తిగతంగా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుంది.
కాంగ్రెస్ అసలు ఇక్కడ నామరూపాలు ఉండదు.
ముఖ్యమంత్రి అయితే.
జగనే.